మే నెలలో వృశ్చిక రాశి యొక్క ఫలితాన్ని కనుక చూసినట్లయితే వినోద విలాస కార్యక్రమాల వలన ఖర్చులు అత్యధికంగా అవటానికి ఆస్కారం ఉంది. వినోదానికి కూడా ఒక హద్దు ఉండాలి. సినిమా రిలీజ్ అయిన రోజే సినిమా చూడాలి అనేటువంటి భావన ఉండి సినిమా టికెట్టు వంద రూపాయలు అయితే ఐదు వందలు పెట్టి కొనుక్కోవటం కూడాను ఒక విధంగా ఆలోచించాల్సిన విషయం. అంటే ఇక్కడ ఖర్చు గురించి ఆలోచించకుండా వినోదానికే ఎక్కువ విలువ ఇచ్చారనమాట. అట్లా కాబట్టి ఆచితూచి ఖర్చులు చేసుకోవటం మంచిది ఈ రాశి వాళ్ళు. అంతేకాకుండా విలాస కార్యక్రమాలకు కూడాను కొంత లిమిట్ చూసుకోవాలి. ఇష్టం వచ్చినట్టుగా విలాసవంతమైన జీవితం గడుపుదామంటే మాత్రం ఆ మానవ జీవితం ఉద్భుతప్రాయం, నీటి బుడగండి, ఆ సంపాదించింది అనుభవించకుండా ఎందుకు, అన్నీ పిల్లలకి ఇచ్చి మనం ఏం చేస్తాం అనుకుంటే కుదరదు. పిల్లలకి ఇవ్వాలి, మనం సంపాదించాలి, అన్నీ ఆలోచించాలి, అప్పుడే జీవిత పరమార్థం అర్థమవుతుంది. కాబట్టి విలాస కార్యక్రమాలతో ఎక్కువ డబ్బుని ఖర్చు చేయటం అంత సబబైనటువంటి విషయం కాదు అనే విషయాన్ని ఈ రాశి వాళ్ళు గుర్తించాలి. కుటుంబ సంతోషాదులు, భూగృహాది విషయాల్లో కూడాను అనుకూలత ఏర్పడుతుంది. భూమి కొనాలన్నా గృహం తీసుకోవాలన్నా కూడా ప్రయత్నాలు సఫలీకృతం కావడానికి ఆస్కారాలు ఉన్నాయి ఈ రాశి వారికి. అధికారుల యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. ఏదన్నా ఫోన్లో మాట్లాడినా వాళ్ళు తప్పనిసరిగా పాజిటివ్ మాటలే చెప్తారు, నెగిటివ్ మాటలు మాత్రం రావు అధికారుల నుంచి. సంఘ గౌరవాదులు, మైత్రి లాభం కూడాను ఈ రాశి వారికి చాలా చక్కగా చేకూరుతుంది. ఎంత గొప్పగా వ్యాపారాలు చేస్తున్నా ఏదో ఒక సమస్య పీడిస్తూనే ఉంటుంది ప్రతివాడికి. ఆ సమస్య ఏంటంటే, బలాని వాడు ఏమనుకుంటున్నాడో నా గురించి, రేపొద్దున ఏమొచ్చి పడుతుందో, ఎలా ఉండాలో అనేటువంటి లేనిపోని ఆలోచనలు చేస్తూ ఉంటారు చాలామంది. ఇలా ఆలోచించాల్సిన పని లేదు. భగవంతుడి అనుగ్రహం వల్ల మన వ్యాపారం బాగానే ఉంది, పేరు ప్రఖ్యాతులు బాగున్నాయి, అన్ని ఛానల్స్ చక్కగా ఉన్నాయి, పేపర్ పరిశ్రమ బ్రహ్మాండంగా ఉంది. అన్నీ ఉన్నప్పుడు నిత్యం నిద్ర లేకుండా ఆలోచించడం దేనికి, వామ్మో ఏమవుతుందో అని చెప్పేసి అలా ఆలోచించాల్సిన పని లేదు. గ్రహచారాలు చక్కగా ఉండటానికి దైవధ్యానం చేసుకోండి.
కావాలనుకుంటే మీ ఇంట్లో పాదరసలింగానికి నిత్యం కూడా అభిషేకం చేసుకోండి. మీరే ఎన్ని పనులున్నా కూడాను పొద్దున్నే లేచి స్నానం చేసి నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రింబకాయ త్రిపురాంతకాయ కాళ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ హర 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 అంటూ ఓ చెంబెడు నీళ్లు పోసి నమస్కారం చేసి పాలు నైవేద్యంగా పెట్టండి. మీ మనసు, శరీరం, ఆరోగ్యం అన్నీ బాగుంటాయి. మీ వ్యాపారాలు బాగా అభివృద్ధిలోకి వస్తాయి. ఊరికే లేనిపోని ఆలోచనలతో మీ మనసును పరిభ్రమింపజేసుకోవద్దు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అనేది ఈ నెల ఫలితాల్లో దాగిన పరమార్థ లక్షణం. ఈ రాశి వాళ్ళు ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాన్ని, అలాగే పేదలకు అన్నదానం వంటి కార్యక్రమాలు చేయటం చాలా మంచిది. గురువారం, శుక్రవారం, సోమవారం బాగా కలిసి వస్తాయి. వీళ్ళు కొలవవలసినది గ్రహ నక్షత్ర మాలికాధరుడైన పరమేశ్వరుణ్ణి.